మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే భారీ ఊరట లభించింది. ఏదైతే కుటుంబంలో చిచ్చు పెట్టిందో ఆస్తి తగాదాలు, ఆ సరస్వతి పవర్స్కి సంబంధించి షేర్లకు సంబంధించి తాజాగా ట్రిబ్యునల్లో ఆయనకి ఊరట లభించిందని చెప్పాలి. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీ షేర్ల బదిలీ నిలుపుదల చేస్తూ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ NCLT తీర్పు అయితే వెలువరించింది. ఈ కేసులో Jagan దాఖలు చేసుకున్న పిటిషన్ను విచారణకు అనుమతించింది. తన కంపెనీలో షేర్లను అక్రమంగా తల్లి విజయమ్మ, చెల్లెలు షర్మిల బదిలీ చేసుకున్నారు అని Jagan గతేడాది NCLTలో దాఖలు చేసిన పిటిషన్ ఏదైతే ఉందో ఆ బదిలీ అయిన షేర్లను నిలుపుదల చేయాలి అని కోరారు. తాజా తీర్పుతో Jagan కి బిగ్ రిలీఫ్ దక్కినట్లయింది. నిజానికి గతేడాది ఈ కేసు బయటకు వచ్చింది. తన కంపెనీల షేర్లను అక్రమంగా బదిలీ చేయించుకున్నారని Jagan ఆరోపిస్తూ ట్రిబ్యునల్కి వెళ్లారు. ఆయన పిటిషన్ దాఖలు చేసినప్పుడు పెద్ద ఎత్తున కుటుంబం వైపు నుంచి షర్మిల విమర్శలు చేశారు. అదే సమయంలో ప్రత్యర్థి పార్టీలు కూడా తల్లిని చెల్లిని Jagan మోసం చేశారు అంటూ దాన్ని కూడా రాజకీయంగా వాడుకున్నారు. ఇక వైసీపీ నుంచి మాజీ మంత్రులు కొందరు మీడియా మీదకి వచ్చి ఇదే విషయాన్ని చెప్పారు. అలా కుటుంబ వివాదం రాజకీయంగా మారి సంచలనంగా మారింది. ఏది ఏమైనా మొత్తానికి ఇప్పుడు ఇది ఎవరైతే విమర్శించారో, Jagan ని ఎవరైతే కుటుంబంలో శత్రువులుగా చేసి ప్రజలకు పరిచయం చేశారో, తాజాగా ఇప్పుడు అంటే పూర్తిగా ఈ కేసు తేలిపోయింది అనలేం కానీ ఈయన పిటిషన్ అయితే విచారణకైతే స్వీకరించింది ఒక రకంగా. ఇప్పుడు తన వాటాను బదిలీ చేస్తానని చెప్పి ఒప్పందం ఉందని Jagan ట్రిబ్యునల్లో పిటిషన్ దాఖలు సందర్భంగా చెప్పుకొచ్చారు. అయితే ఆస్తుల్లో వాటాలు ఇవ్వకుండా Jagan చెల్లెల్ని మోసం చేశారు అని ఈ విపక్షాలు ఒక రకంగా విమర్శించాయి. అయితే 10 నెలల పాటు సాగిన ఈ కేసులో తీర్పు తర్వాత ట్రిబ్యునల్ అయితే Jagan వాదంతో ఏకీభవించినట్లు కనిపిస్తోంది అనేది, షేర్ల బదిలీ నిలుపుదల చేయడం ద్వారా Jagan కూడా భారీ ఉపశమనం కలిగింది అనేది ఒకటి. దీని మీద ఇంకా పూర్తిగా ఏం జరుగుద్ది ఏంటనేది క్లారిటీ రావాలి. అలాగే షర్మిల కూడా దీని మీద మళ్ళీ రివర్స్ అటాక్ మొదలు పెడతారా ఏంటనేది చూడాలి.